తిరుగుతుంది.
తిరుగుతుందిలే.
Okay okay right. Hi friends, Suresh golden Ongole bulls live races మనం చూస్తున్నాం. జోగులాంబ గద్వాల జిల్లా ఐజ మండలం కొత్తపల్లి న్యూ కేటగిరి విభాగం. కొంచెం ఒక రెండు ఇంచులు ఎన్నుకున్నాను తమ్ముడు.
ఇక ప్రారంభం కాబోతున్నాయి. మొట్టమొదటి కాడండి పూజా కార్యక్రమం. ఆంజనేయులు గారు
న్యూ కేటగిరి విభాగం కొత్తపల్లి.
ఆంజనేయులు గారు ఆ యొక్క మొట్టమొదటి కాడికి పూజా కార్యక్రమం నిర్వర్తించాల్సిందిగా సాదరంగా మిమ్మల్ని అదే విధంగానే పెద్దలందరూ కూడా ఆ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా సాదరంగా మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. గౌరవ పెద్దలు ఆంజనేయులు గారు ప్రారంభించడం జరుగుతుందండి. మొట్టమొదటి జత అయినటువంటి పి శ్యాంసుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం గ్రామం, తలకొండపల్లి మండలం, ఫ్రమ్ రంగారెడ్డి జిల్లా. ఆ జతను మొట్టమొదటి జత గ్రామ పెద్దలందరూ కూడా యొక్క ప్రారంభోత్సవంలో పాల్గొనాలి.
యాదో ఎత్తుంది, ఎత్తుంది చూడు యాదో ఎత్తు ఎత్తు ఈతలదే తగ్గుంది.
ఏందన్నా
ప్రారంభించడం జరుగుతుంది.
అది పెట్టు పెట్టు.
కానీ అన్న ఆలస్యమైతుంది, కానివ్వాలి
ఆ పిల్లాడు ఎక్కడ పోయా? Hi friends, hi friend Shivaprasad, hi bro. R K bulls రాలేదు బ్రో.
కానీ అన్న త్వరగా కానివ్వాలి.
బ్రో ఒంగోలు గ్రూప్లో షేర్ చేయండి బ్రో. లైవ్ ఎలా ఏ విధంగా వస్తుందో, కట్ అవుతుందో, ఎట్లుంది ఫ్రెండ్స్, లైవ్ ఏ విధంగా ఉందన్న. Suresh gold line Ongole bulls live creations, Jogulamba Gadwal జిల్లా ఐజ మండలం. అన్న ఇక్కడ
సన్మాన కార్యక్రమం ఎద్దుల యజమానైనటువంటి బ్యాష్ పి శ్యాంసుందర్ రెడ్డి గారికి గౌరవ ఆంజనేయులు గారి చేతుల మీదుగా మరియు కమిటీ పెద్దల చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం జరుగుతుంది.
నేను అవి తెచ్చుకుంటావు తెచ్చుకో.
గట్టిగా చెప్పండి.
చెప్పి చెప్పిస్తా. బావకైతే ఫుల్ పరిచయం అని వచ్చినాడు.
వస్తున్నాడు ఎడకి.
ఆడ ఉన్నాడు Anchor అని చెప్పిస్తాడు, పరిచయం చేపిస్తాడు.
Right, thank you.
చెప్తాను, రెండు మూడు సార్లు అయినా చెప్తాడు.
నాకు కానీ వాళ్ళు త్వరగా ఆలస్యం అవుతుంది.
తమ్ముడు గొడుగు పడుతుంది నాకు.
ఒక్క నిమిషం నారాయణ.
ఓ తమ్ముడు గొడుగు పడుతుంది.
జాగ్రత్తగా ఉండాలి చేతిలో. నా ఛానల్ గోల్డెన్ ఒంగోలు బుల్స్ ఫస్ట్ ఇదే, సెకండ్ ఇదే?
సెకండ్ది పెట్టిన,
ఏమి సెకండ్ ఇది? ఫస్ట్ ఇది గోల్డ్ ఉండే లేదా?
ఫస్ట్ది డబ్బులకి అవకాశం లేదు.
ఏమని ఏమని పెట్టినావు? Golden Ongole bulls
golden Ongole bulls ఉంది.
Suresh HR అని ఉందా?
Suresh golden Ongole bulls.
Anjaneyulu తాత గట్టిగా చెప్పాలి పడాలి. బిగ్ క్లాప్స్ అండి. Right, thank you.
రాలా రాలా బాగుంది అక్కడ చూడు, బాగుంది వీడియో.
గౌరవ పెద్దలు ఆంజనేయులు గారు ఆ యొక్క బండను ఎక్కి ప్రారంభించడం జరుగుతుందండి. ఒకసారి గట్టిగా చెప్పాలి పడాలి. Big claps. Right, thank you, thank you very much.
Srikanth బాగా వస్తుందా?
నా కొలత టైపు కర్ర సిద్ధంగా ఉంచుకోవాలి.
Suresh golden Ongole bulls. Srikanth బాగా వస్తుందా? వస్తలేదా?
ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత చాలు మొట్టమొదటి జత అయినటువంటి పి శ్యామ్ సుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం గ్రామం, కరకొండపల్లి మండలం, ఫ్రమ్ రంగారెడ్డి జిల్లా. ఈ యొక్క అఖిల భారత ఒంగోలు జాతి నియమ నిబంధనల మేరకు గౌరవ కన్వీనర్స్ అయినటువంటి మండలి గారు, రేమట పెద్ద గిట్టయ్య నాయుడు గారు జతకు ఏడు మంది రథ సారథులు మాత్రమే, చరణకాలు నాలుగు మాత్రమేనండి. దయచేసి ఆ యొక్క లైన్ బండ మోటు టచ్ చేసిన తర్వాతనే ఆ యొక్క రాట తీసి రాటు వెళ్ళి మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని చాలా మొట్టమొదటి జత అయినటువంటి పి శ్యామ్ సుందర్ రెడ్డి గారు, రంగారెడ్డి జిల్లా వారి యొక్క జత నలభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఏ తమ్ముడు, ఏ ఎవరు తమ్ముడు, ఏ తమ్ముడు ఇక్కడ ఈ గొడుగు పట్టుకో,
కూడా సెలవు ఉంటుంది బా.
గొడుగు పట్టుకో.
డ్రాలో రెండవ జత మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్. పిచ్చమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ తదుపరి డ్రాలో మూడవ జత కూడా నాకు తెలిసినంత వరకు హెవీ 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 కాంపిటీషన్. ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక బహుమతి సంపాదించేటువంటి జత. డ్రాలో మూడవ జత శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దూరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
జర్ర జర్ర
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
కిందికి కిందికి కిందికి.
ఐదు వందల అడుగుల దూరాన్ని పి శ్యామసుందర్ రెడ్డి గారి యొక్క జత రెండు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆ ఆ, ఆ.
ఇది బండి ఇప్పుతావు కదా, అది మీకు గెర్రలు గిర్రలు కానొస్తా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మొట్టమొదటి జత అయినటువంటి పి శ్యామ్ సుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం గ్రామం, తెలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా వారి యొక్క జత మూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. డ్రాలో రెండవ జత పిచ్చమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ, ఆ. ఆలస్యం చేయలేదండి. జత విడవక ముందే ఒక నిమిషం ముందుగా మీ జతను కోర్టు వెలుపల సిద్ధంగా ఉంచవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి ఫీట్ల దూరాన్ని పి శ్యాంసుందర్ రెడ్డి గారి ఎడ్ల జత నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో ఉన్నాయి. చాలు. రెండవ జత శ్రీ పిచ్చమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, పాండ్యం మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉన్నారు మీరు.
హాయ్ అక్క, బాగున్నావా? Hi friends, Suresh golden Ongole bulls live friends మనం చూస్తున్నాం. జోగులాంబ గద్వాల జిల్లా ఐజ మండలం కొత్తపల్లి న్యూ కేటగిరి విభాగం లైవ్ మొదటి జత లైవ్ నడుస్తుంది.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
జూమ్ చేయి bro. Okay okay bro, okay bro. కొత్త లైవ్ కొత్త తీస్తున్నా బ్రో, అందుకే ఇట్లా అవుతుంది.
ఇప్పుడు కోర్టులు లాగుతున్నటువంటి జత పి శ్యామ్ సుందర్ రెడ్డి గారు, గ్రామం రామకృష్ణాపురం గ్రామం, మండలం తలకొండ, రాష్ట్రానికి సంబంధించినటువంటి జత.
చూద్దాం, నీట్గా తీసే ప్రయత్నం చేద్దాం. లైవ్ ఎలా వస్తుంది బ్రో?
ఎక్కడ అక్కడ పట్టేవే? నీకు రెండు చెరువులు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల
ఓకే ఓకే బ్రో. ఏ తమ్ముడు జర.
రెండవ జత పిచ్చమ్మ గారు వెంకట కృష్ణయ్య గారు, సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాండ్యం మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
కొత్తపల్లి న్యూ కేటగిరి విభాగం మొదటి జత, జోగులాంబ గద్వాల జిల్లా కొత్తపల్లి గ్రామం. న్యూ కేటగిరి విభాగంలో కొత్త ఫస్ట్ జత.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఛానల్
పదిహేడు యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తున్నాయి.
మైక్ ఆన్ చేయి.
ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత పి శ్యామ్ సుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం గ్రామం, తలకొండపల్లి మండలం, ఫ్రమ్ రంగారెడ్డి జిల్లా.
Suresh golden Ongole bull రెండు సబ్స్క్రైబ్ చేసుకో, రెండు ఉండొచ్చు మనమే. ఏ ఇక్కడ తెలుగు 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 వీటెక్తుంది ఫోన్.
అంటే ఇది సలయానికేనా?
I to all Ongole bull అందరూ Suresh. Okay okay bro, live ఎలా వస్తుంది బ్రో? అన్నా జరగనా, కొంచెం జరుగు కొంచెం జరుగు, నువ్వే పడుతున్నావు. లైవ్ నా బొమ్మ మీద ఇంకోటి ఛానల్ చూడు, ఇంకో ఛానల్, అది పెద్ద ఛానల్.
రెండవ జత విజయమ్మ గారు, వెంకట కృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, పాండ్య మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
తమ్ముడు ఏ తమ్ముడు తమ్ముడు ఏయ్ ఎట్ట తమ్ముడు నువ్వు ఇట్ట సైడ్కు.
Dari dia ya maksudnya ఏంటికనా?
Fan fan cooling cooling cooling.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
Hi friends, Suresh golden Ongole bulls live creations.
వెళ్ళే round తొమ్మిదవ రౌండ్.
Suresh golden తొమ్మిదవ రౌండ్ ఫ్రెండ్స్.
పి శ్యామసుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం గ్రామం, తలకొండపల్లి మండలం, ఫ్రమ్ రంగారెడ్డి జిల్లా.
శ్యామ్ సుందర్ రెడ్డి గారు. Suresh golden Ongole bulls live creations మనం చూస్తున్నాం. కొత్తపల్లి గ్రామం న్యూ కేటగిరీ విభాగం.
ఫ్రెండ్స్ లైవ్ ఎలా వస్తుందో చూడండి ఫ్రెండ్స్. బాచనా కొంచెం గొడుగనా.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
Suresh golden Ongole bulls live creations, Jogulamba Gadwal జిల్లా ఐజ మండలం. నాదే చూస్తున్నానా? లైవ్ కట్ అవుతుందా ఎట్లా ఉంది చూడు. Hi friends, Suresh golden Ongole bulls live creations.
ఇది ఉన్నదా?
అది ఉన్నదే,
ఇదిగా ఇదిగా.
అది నాది కాదు. నా ఛానల్ ఓకే చేసుకో, తీ ఫోన్ తీసి చెప్తా. Suresh golden Ongole bulls YouTube channel. కొంచెం గొడుగు మజాగా గొడుగు గొడుగు.
డ్రాలో రెండవ జత పిచ్చమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, Panyam మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Suresh golden Ongole bulls okay చేసుకో, రెండు ఛానల్ ఓకే చేసుకో.
ఆలస్యం చేయరాదండి, జత విడవక ఉంది. కోర్టు వెలుపల ఒక నిమిషం ముందుగా మీ జతను సిద్ధంగా ఉంచవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
D Suresh golden Ongole bulls live creations. అన్నా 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 జరు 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 జరు. ఓకే చేస్తా, ఓకే చేస్తా. మైక్ ఆన్ చేయి, మైక్ ఆన్ చేయి.
ఏం ఏం చెప్తా?
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
నువ్వు ఒకటి మైక్ ఆన్ చేయి.
రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పి శ్యామసుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం గ్రామం, రంగారెడ్డి జిల్లా వారి యొక్క జత పన్నెండు నిమిషాల నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
అన్నా అన్నా ఓనా అన్నా మీరే పడుతురు అన్నా. అన్నా ఆయన చెప్పు, ఆయన చెప్పు
వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్.
అన్నా, మీరే పడుతురు అన్నా.
డ్రాలో రెండవ జత పిచ్చమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, Pinnapuram గ్రామం, పాణ్యం మండలం, ఫ్రమ్ Nandyal జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Suresh golden Ongole bulls, Suresh golden Ongole bulls. అన్నా ఛానల్ అంటే ఓకే చేసాను. ఛానల్ నాకు లైవ్ ఉంది. Suresh golden Ongole bulls live creations మనం చూస్తున్నాం. గుడు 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 Ongole bulls Kothapalli new category విభాగం.
బాగానే చేస్తా, బాగా బాగా వస్తుంది లేనా క్లారిటీ.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఘాటులో లాగుతున్నటువంటి జత ఈ యొక్క కొత్తపల్లి గ్రామంలో నిర్వహించినటువంటి యొక్క న్యూ కేటగిరీ విభాగంలో మొట్టమొదటి జత అండి. వీరి యొక్క చిరునామా పి శ్యామ్ సుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం గ్రామం, మండలం తలకొండపల్లి, జిల్లా రంగారెడ్డి జిల్లా, రాష్ట్రం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జత.
ఎంత అన్నది కూలినికి?
నెట్ లేదా? నెట్ లేని దానికి వస్తలేనట్టుంది అది.
అవునా? అవునా? ఎంత పడుతుంది అది కూలినికి?
ఎనిమిది వందలు పడుతుంది.
మూడు వందలు.
ఎనిమిది ఎనిమిది
ఎంత యాదానికైనా వస్తుంది?
యాదనుకున్నా.
కాదు, ఇదే స్టాండ్ బోనా.
ఫ్రెండ్స్ లైవ్ ఎలా వస్తుందో చెప్పండి ఫ్రెండ్స్.
రెండవ జత పిచ్చమ్మ గారు వెంకట కృష్ణయ్య గారు, పిన్నాపురం వారు, దయచేసి మీరు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
చిన్న లైవ్ బ్రో.
సమయం ఆఖరి ఐదు నిమిషాలు మాత్రమే. సమయం ఆఖరి ఐదు నిమిషాలు మాత్రమే.
ఈ జత కాకర ఐదు నిమిషాలు ఉంది. లైవ్ ఎలా వస్తుంది ఫ్రెండ్స్ కామెంట్ చేయండి అన్న. ఐదు మంది చూస్తున్నారు, లైవ్ ఎలా వస్తుంది చూడండి ఫ్రెండ్స్. అన్నా అన్నా మీరే పడుతున్నారు అన్న, మీతో లోపలికి ఉండండి.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ పదమూడవ రౌండ్. రాలు రెండవ జత ఆలస్యం చేయాలంటే పిచ్చమ్మ గారు వెంకట కృష్ణయ్య గారు, సర్పంచ్ పిన్నాపురం గ్రామం, నంద్యాల జిల్లా వారు, దయచేసి మీరు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సమయం ఆఖరి నాలుగు నిమిషాలు మాత్రమే. సమయం ఆఖరి నాలుగు నిమిషాలు మాత్రమే.
ఏ D Suresh golden Ongole Bulls live creations live చూస్తున్నాం. లైవ్ ఎలా వస్తుంది ఫ్రెండ్స్?
అదే కమిటీ సభ్యులు కొలత టేపు కర్ర సిద్ధంగా ఉంచుకోవాలి. కమిటీ సభ్యులు కొలత టేపు కర్ర.
లైవ్ ఎలా వస్తుంది బ్రో? లైవ్ ఎక్కడైనా కట్ అవుతుందే? లైవ్ నీట్గా ఉందా లేదా?
ఫ్రెండ్స్. లైవ్ చూసే వాళ్ళు చెప్పండి ఫ్రెండ్స్.
పద్మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ పద్నాలుగవ రౌండ్. మీకు ఆఖరి మూడు నిమిషాలు మాత్రమే.
మూడు నిమిషాల టైం ఉంది ఫ్రెండ్స్.
సంతోష్ సంతోష్.
కొత్తపేట కొత్తపల్లి న్యూ కేటగిరి విభాగం.
బ్రైట్నెస్ తక్కువ పెట్టినా వదన.
ఏం ఎక్కువ పెడదాం చూద్దాం చూద్దాం ఎక్కువ పెడదాం. ఏడ ఉంది బ్రైట్నెస్? బాగురా. లైవ్ ఏ విధంగా వస్తుంది ఫ్రెండ్స్? ఇంతసేపు లైవ్ బ్రైట్నెస్ లేదు ఫ్రెండ్స్, కొత్తగా తీస్తున్నా కాబట్టి చూసుకోలేదు ఫ్రెండ్స్. న్యూ కేటగిరీ విభాగం కొత్తపల్లి.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే.
ఏ కొడు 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 ఒక్క నిమిషం తమ్ముడు. సలీం సలీం అన్న thank you అన్న.
యాభై సెకండ్లు. పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ఎనిమిది సెకండ్లలో.
అన్న ఇంతసేపు బ్రైట్నెస్లో తక్కువ ఉంటే అన్న చూసుకోలేదు, కొత్తగా తీస్తున్నా లైవ్.
అన్న కర్ర మర్రా నలభై సెకండ్లు,
ఛానల్ చార్జ్ చేసి మూడు సంవత్సరాలు అయినా ఈరోజే లైవ్ చార్జ్ చేయడం అండి. మీ అందరి కృప ఆశీస్సులతో ఇట్లా రోజు తీస్తా లైవ్, ఎక్కడ పందెం అంటే అక్కడ.
ముప్పై సెకండ్లు.
అయిపోయింది ఫ్రెండ్స్, టైం అయిపోయింది. తమ్ముడు అన్న ఓనా ఎర్రంగి టైం అయిపోయింది.
కొత్తపల్లి న్యూ కేటగిరి విభాగం అన్న, కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తపల్లి గ్రామం, కొత్తపల్లి, ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, న్యూ కేటగిరి విభాగం. ఏ ఏమే
ఎండ వచ్చింది.
ఏ ఉంటే ఉండే ఎండ మళ్ళీ వస్తుంది అది. వీడియోకి ఓనర్ పేరు పెట్టు సురేష్. ఓకే, అంటే టైం టైపింగ్ చేయనీకేమో టైం లేదు బ్రో.
మన కోర్టులో లాగినటువంటి జత చాలా మొట్టమొదటి జత అయినటువంటి పి శ్యామ్ సుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం గ్రామం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా వారు. వారికి ఇచ్చినటువంటి ఆ యొక్క ఇరవై నిమిషముల సమయం పూర్తయ్యేసరికి మూడు వేల ఐదు వందల డెబ్బై రెండు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ జత పిచ్చమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం వారు. దయచేసి త్వరగా రావాలంటే ఆలస్యం చేయాలి. ఇంకా కమిటీ సభ్యులు చెప్తున్నారు, సహకరించాలా త్వరగా. మేమే.